హాయ్ గైస్, నమస్తే. పుట్టి ఎక్కడికి వచ్చాము మనము?
రాధా ఆంటీ వాళ్ళ ఇంటి.
దేనికోసం వచ్చాము?
ఆంటీ అందరికీ మంచి మంచి డ్రెస్సెస్ చూపిస్తుంది.
డ్రెస్సెసా శారీసా?
డ్రెస్సెస్, శారీస్ రెండు.
నా ఫ్రెండ్స్కి అందరికి చూపిద్దామా? నువ్వు చూపిస్తావా ఈరోజు? సో గైస్, మంచి శారీస్ కలెక్షన్తో వచ్చేసామండి. సో శారీస్ అంటే యాక్చువల్గా ఇవి కంప్లీట్గా పెడన్ కలంకారీ శారీస్, అలాగే మంగళగిరి ప్యూర్ ఐటమ్స్ అన్ని కూడా తీసుకొచ్చాము. చాలా డిఫరెంట్ కలెక్షన్తో మీ ముందుకైతే తీసుకొచ్చేసాము. సో ఈ కలెక్షన్ వచ్చేటప్పటికి Vaishnavi designer sarees and boutique అండి, రామ్నగర్ లో అయితే ఉంటుంది. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర నేను ఒక టూ త్రీ టైమ్స్ బ్లౌజెస్ ఇచ్చాను. బ్లౌజెస్ కలెక్ట్ చేసుకుందాం అని డిజైన్ చేయిస్తారనమాట వీళ్ళు బెస్ట్ బ్లౌజెస్ అన్ని కూడా. బ్లౌజెస్ సెలెక్ట్ చేసుకుందాం అని వస్తే ఇక్కడ రాధా గారు అయితే షాక్ ఇచ్చారు. మొత్తం మంచి మంచి డిజైన్స్ తో కలంకారీ శారీస్, అలాగే మంచి మంగళగిరి శారీస్ తీసుకొచ్చేసారు. సో వన్ బై వన్ పాప ఇద్దరం చూపించబోతున్నాం. సో అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు చెప్దామా? Happy Navratri.
Happy Navratri.
Okay, ఇంకా రండి కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. అడ్రస్ వచ్చేటప్పటికి రామ్నగర్లో అయితే ఉంటారండి. వీళ్ళు వచ్చేసి బొటిక్, అలాగే మీకు షాప్ అంతా కూడా. లొకేషన్ చూసుకున్నట్లయితే మీకు అనంతపూర్లో రామ్నగర్ లో మారుతి నగర్ అనంత రామ్నగర్ రెండు కనెక్ట్ చేసి బ్రిడ్జ్ వస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ నుంచి కొంచెం ముందు రాగానే సో మనకు రైట్ సైడ్ అండి. సో ఇంకా చెప్పాలంటే పయావుల మినిస్టర్ గారు ఉన్నారు కానీ ఇంటి పక్కనే అన్నారు చెప్పొచ్చు. సో స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళాలి షాప్ వీడియో మొత్తం చూసిన తర్వాత కలెక్షన్ సూపర్గా అయితే నచ్చుతుంది మీకు డెఫినెట్లీ. సో వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి ఫోన్ చేసుకుని వెళ్ళండి. అడ్రస్ డౌట్ ఉంటే ఈజీ అడ్రస్, బట్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని వెళ్ళండి. ఓకేనా? రండి లోపలికి వెళ్ళి మంచి మంచి కలెక్షన్ అయితే చూద్దాం. ఇంకా ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. పుట్టి సారీస్ అన్ని ఓపెన్ చేశాను కదా, ఏ సారీ బాగా అనిపించింది నీకు? ఈ సారీనా? ఫస్ట్ పాపకు బాగా నచ్చింది. పాపకే కదా ఎవరికైనా ఇట్టే నచ్చుతుంది ఈ సారీస్ అన్ని కూడా. ప్యూర్ మంగళగిరి సారీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అలాగే పెడన్ కలంకారీలో కాటన్ కలంకారీ దగ్గర నుంచి మీకు హెవీ రేంజ్ కలంకారీ వరకు కూడా మీకు చూపించబోతున్నానండి. Starting from five hundred rupees నుంచి ఆఫర్ ఐటమ్ ఉంది. సో ఇంకా కాటన్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకు థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది కలంకారీ కాటన్ లో. అయితే ఇప్పుడు వీళ్ళు I think Dasara Diwali కూడా ఉంది కాబట్టి ఒక మంచి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్ వాళ్ళకైతే. సో కలెక్షన్ మాత్రం డిఫరెంట్ కలెక్షన్ అండి. రెగ్యులర్ కలెక్షన్ వేరే, ఈ కలెక్షన్ వేరే. ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది, నేను చెప్పే అవసరం లేదు. ఫస్ట్ అయితే స్టార్ట్ స్టార్ట్ చేద్దాం. ప్యూర్ మంగళగిరి పట్టు పైన ఈ విధంగా Kalamkari design complete digital print వచ్చేసింది. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే అస్సలు ప్యూర్ అంటే ఇంక చెప్పే అవసరం లేదు. చూడండి ఎట్లుందో డిజైన్ చూడండి ఒకసారి. ఖచ్చితంగా మార్కెట్లో లేని డిజైను అండ్ డిఫరెంట్ డిజైన్ మీరు వేయాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఈసారి వెంటనే పిక్ చేయండి. సో ఇదైతే ప్యూర్ ఐటమ్ అండి. అప్రాక్సిమేట్ మనకు సెవెన్ థౌసండ్ వరకు వస్తుంది. ప్యూర్ మలంగ ఇంకా మంగళగిరి అండి ఇది. దీనిపైన వర్క్ కూడా మీకు ఎంత బాగుందో మీరు చూడొచ్చండి. సో బాగుందా పుట్టి సారీ ఇది? సో నాకు బాగుందా? సూపరా? Okay, so ten twenty percent offer అయితే ఉంటుందండి వీటిపైన అన్నిటిపైన కూడా, నేను చెప్పే వాటిపైన అన్ని. సో వచ్చి యూటిలైజ్ చేసుకోండి. అండ్ మెయిన్ నేను ఇంకొకటి చెప్తున్నానండి, కలంకారీ లవర్స్ అయితే చాలా మంది అయితే ఉన్నారండి. అయితే ఇప్పుడు పెడన కలంకారీ శారీస్ కావాలంటే చాలా తక్కువ దొరుకుతున్నాయి. మల్మల్లో కలంకారీ దొరుకుతున్నాయి, కాటన్లో కలంకారీ దొరుకుతున్నాయి, కానీ ప్యూర్ అక్కడ పెడన దగ్గర నుంచి వచ్చిన కలంకారీ అనేది చాలా తక్కువ ఉంది మార్కెట్, అనంతపూర్ మార్కెట్లో బేసిక్గా చెప్పాలంటే. ఇప్పుడు ఫస్ట్ టైం వీళ్ళు తెప్పించారండి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ చూసేద్దామండి, స్కిప్ చేయొద్దు. మీకు షార్ట్ అండ్ స్వీట్ గానే ఫినిష్ చేస్తా వీడియో అయితే. పండగ రోజు మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. మంచి కలెక్షన్ చూడబోతున్నారు ఇప్పుడు. నెక్స్ట్ అండి, బా ఈ శారీకి ఈ శారీకి అయితే యుద్ధాలు జరిగాయండి యూట్యూబ్లో. మీకు తెలిసే ఉంటుంది కదా, రెండు మూడు ఛానల్స్ ఇది పెడన కలంకారీ కాదని, ఈ ప్రింట్ వేరే అని చాలా చాలా కొట్టుకున్నారు ఈ శారీ కోసము. ఆ శారీ తెప్పించేశారండి. దీంట్లో మీకు ఇంకో షేడ్ కూడా వస్తుంది, విత్ బార్డర్ అయితే ఉంటుందండి ఇది. సో మొత్తం చూడండి, స్మూత్ సిల్క్ పైన పెడన కలంకారీ అండి ఇదంతా కూడా. చూడండి, బడ్జెట్ రేంజ్ అండి, టూ థౌజండ్ చేంజ్ లో వచ్చేస్తుంది మనకి ఇది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కంచి బార్డర్ తో ఈ విధంగా కలంకారీ, పెడన కలంకారీ సూపర్ గా ఉంది అసలు ఐటమ్. ఇంకా దీన్ని చెప్పే అవసరం లేదు. దీనికి డిఫరెంట్ బ్లౌజ్ మీరు బొటిక్ స్టైల్లో డిజైన్ చేయించుకుంటే మాత్రం అదిరిపోతుంది. మీకు రెఫరెన్స్ పిక్స్ కూడా నేను పెడతాను. చాలా బాగా చేయించారు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో నేను చూసాను. ఆ డిజైనర్ బ్లౌజెస్ అన్ని కూడా ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నాను రాధా గారు వీళ్ళే చేయిస్తారండి. సో ఒక్కసారి చూడండి, ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోను మనకు అరౌండ్ టూ థౌసండ్ అలా వస్తుంది. కలంకారీలో నెక్స్ట్ ప్యాటర్న్ అండి, సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా మొత్తం కలంకారీ డిజైన్. బ్లౌజ్ వచ్చేటప్పుడు చూసారు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. సో పాప లాంగ్ ఫ్రాక్ కుట్టించాలంటే నీకు ఏ డ్రెస్ బాగుంటుంది? Long frocks, designer dresses, everything design చేస్తారండి. సూపర్ స్టిచ్ చేస్తారు. నేను లైక్ ఆ వీడియో కూడా చేస్తాను. ఒక రెండు బ్లౌజెస్ ఇచ్చాను, నేను బ్లౌజెస్ వేసుకున్నప్పుడు మీకు చెప్తాను. సాఫ్ట్ సిల్క్ పైన ఈ విధంగా Kalamkari design, four thousand M R P, twenty percent discount ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి కంప్లీట్ గా ఇంకా సో చందేరి పైన కలంకారీ ప్యాటర్న్ అండి. పళ్ళు చూడండి ఈ విధంగా ఉంది. అండ్ శారీ మొత్తం ఇది బ్లాక్ లవర్స్ కోసం స్మూత్ గా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది. ఇలా ఉంటదండి, స్మూత్ ఉంటుంది అసలు. పట్టు శారీస్ కూడా ఇంకా పక్కన పెట్టేస్తాం ఇలాంటి శారీస్ చూస్తే, అంత రిచ్ లుక్ అయితే ఉన్నాయి శారీస్ ఒక్కొక్కటి కూడా. అండ్ నెక్స్ట్ అండి, నాకు ఎంతో ఇష్టమైన కలంకారీ ప్యాటర్న్ లో కాటన్ లో అండి. సో ఇలా చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది. బాడీ పార్ట్ చూస్తాను. సో ఇది యాక్చువల్లీ కాటన్ కలంకారీ అనేది బేసిక్ అండి, బేసిక్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీంట్లో మనకు ఇందాక మనం సాఫ్ట్ పెడంకారీలో సిల్క్ సిల్క్ చూసాము, డిఫరెంట్ డిఫరెంట్ చూసాము. అలాగే మంగళగిరి మంగళగిరి ఫ్యాబ్రిక్ పైన కూడా కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ బోల్డ్ అని అయితే వచ్చాయండి. ఈ సారీ వచ్చేటప్పటికి మనకు లెవెన్ హండ్రెడ్ అలా వస్తుంది. డిస్కౌంట్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో మీరు తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ అండి, కోటా పైన మంగళగిరి, కోటా పైన ఇలా ఈ విధంగా మీకు కలంకారీ డిజైన్ అండి. సో యాక్చువల్లీ ఈ టైప్ ఆఫ్ కోటా శారీస్ కి చాలా తక్కువ వరకు బ్లౌజెస్ రావు, నేను చూసాను మార్కెట్లో. బట్ ఇది విత్ బ్లౌజ్ తో కలిపి వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది చూడండి, మొత్తం వెయిట్ లెస్. కోటా అంటేనే కంప్లీట్ గా వెయిట్ లెస్ వస్తుంది. ఒక వంద గ్రాముల శారీ ఇది, ఇదంతా కూడా ఇలా ఉంటది శారీ మొత్తం కూడా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఇవి ఖచ్చితంగా చూడాల్సిందే, ఒక్కసారి చూడండి. ఇవి మంగళగిరి మంగళగిరి ప్యూర్ mangalgiri saree అండి. దీనిపైన షిబోరి అండి. రెగ్యులర్ గా చెక్స్ ఇంకా ముగ్గులు డిజైన్ అట్లా వస్తుండే అనమాట మంగళగిరిలో. అలా కాకుండా షిబోరి ప్రింట్స్ తో ఇలా చూడండి, మల్టీ డ్యూయల్ షేడ్ తో బార్డర్ ఇలా వచ్చేసారు. Pure Mangalagiri item. So Mangalagiri saris అయితే యాక్చువల్ గా అనంతపూర్లో చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్ లో. ఇక్కడ ఫుల్ కలెక్షన్ అయితే డిఫరెంట్ కలెక్షన్, అది కూడా రెగ్యులర్ కలెక్షన్ కాదు, డిఫరెంట్ కలెక్షన్ అయితే తీసేసారండి. Four thousand five hundred rupees twenty percent offer ఉంటుంది, అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది మనకైతే. సో ఇది కంప్లీట్ గా దసరా దివాళీ కోసం పెట్టిన ఆఫర్ అండి. ఆ తర్వాత వచ్చినప్పుడు మనం four thousand five hundred rupees pay చేయాల్సిందే. అలానే ఇందాక షిబోరి డిజైన్ లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూసాము. సో బార్డర్ వచ్చేసి డిఫరెంట్ గా వచ్చింది చూడండి ఈ శారీకి వచ్చేటప్పటికి. సో వెయిట్ లెస్ శారీ, కట్టుకుంటే ఎంతసేపు అయినా మనం ఉండిపోవచ్చు. సూపర్ గా ఉన్నాయి అసలు మంగళగిరి శారీస్. మంగళగిరి మంగళగిరి అనగానే అసలు ఇంకెవరో గుర్తొస్తున్నారు నాకు, బాగా ఫేమస్ అయిపోయారు యూట్యూబ్ లో వాళ్ళు మంగళగిరి శారీస్ మంగళగిరి శారీస్ అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ దగ్గర దొరికే అంత రిచ్ లుక్ శారీస్ మనకు అనంతపూర్లో అయితే ఉన్నాయి. సో మీరు వచ్చి షాప్ చేసుకోవచ్చు అండి రాధా గారి దగ్గరికి. Vaishnavi saree designs and boutique అండి వీళ్ళు షాప్ నేమ్ వచ్చేటప్పటికి రామ్నగర్ లో స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు వచ్చే ముందు కాల్ చేసుకోండి. నెక్స్ట్ మంగళగిరిలోనే ఇట్లా ప్యాచ్ వర్క్ అండి, ఇలా బాడీ పార్ట్ ఇలా వస్తుంది, ఇలా మొత్తం కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయండి. మంగళగిరిలో చాలా డిజైన్స్ అయితే తెప్పించారండి. మీరు చూస్తే ఈ శారీ చూడండి ఒకసారి, మొత్తం చెక్స్ తో అసలు కలర్ కాంబినేషన్ కానీ అదిరిపోయింది అసలు. శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా లైన్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. సాఫ్ట్ ప్యూర్ ఐటమ్ అండి, ఇమిటేషన్ లేదు, దీంట్లో మిక్స్ ఐటమ్ లేదు, ఇంకా పవర్ లూమ్ కూడా కాదు, ప్యూర్ ఐటమ్. ఇవన్నీ ఇంకా అసలు చెప్పవసరం ఇలా ఇట్లా ఫ్యాబ్రిక్ మీరు వచ్చి ఫీల్ అయితే ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది అండి. ఇవన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతున్నాయి ఇప్పుడు. సో రెగ్యులర్ గా మంగళగిరిలో మీరు ఇలాంటి శారీస్ చూసుంటారండి, ఇలా లైక్ ప్లెయిన్ లో ఇలాంటి శారీస్ అయితే మార్కెట్ లో చాలానే ఉన్నాయి. బట్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ శారీకి మనకి ఈ విధంగా కలంకారీ బ్లౌజ్ అండి. ఒకసారి చూడండి కాంబినేషన్ అసలు సూపర్ ఉంది అసలు. కలంకారీ బ్లౌజ్ పైన డిజైన్ చేయించుకుంటే మాత్రం అదిరిపోతుంది శారీస్ అన్ని కూడా. ఇంకా ప్యూర్, ఇంకా పెళ్లి పట్టు శారీస్ మనము కంచి ధర్మవరం శారీస్ ఎంత రేంజ్ లో ప్యూర్ శారీస్ వెతుకుతామో మంగళగిరిలో ఇంకా ప్యూర్ అంటే ఈ విధంగా రిచ్ గా వస్తాయండి. ఇలా చూడండి, సిక్స్ థౌజండ్ రూపీస్ ఇది యాక్చువల్ గా ప్రైస్, మనకు డిస్కౌంట్ ఉంటుంది, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది. ఇట్లా మొత్తం చెక్స్ ప్యూర్ ఐటమ్ ఫ్యాబ్రిక్ ఇట్లా చూడండి, అసలు ఎంత సాఫ్ట్ గా సూపర్ గా ఉంది అసలు, రిచ్ లుక్ ఉంది శారీ చూడండి ఇలా ఉంటదండి. అన్ని కూడా మంచి కాంబినేషన్, ఒక్కొక్క మంచి టేస్ట్ తీసుకొచ్చారండి రాధా గారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ తెప్పిస్తారు అని చెప్పేసి, అంత బాగుంది శారీస్ అన్ని కూడా. నెక్స్ట్ ఈ శారీ ఓపెన్ చేసేటప్పుడు నాకు బాగా ఫేవరెట్ అయిపోయిన శారీ ఇది చూడండి, మొత్తం కలంకారీ పళ్ళు ఇది. యాక్చువల్గా శారీ బాడీ పార్ట్ చూపిస్తాను, ఖచ్చితంగా మీరు కూడా ఫిదా అయిపోతారు. మంచి కాటన్ పైన అండి, కాటన్ పైన ఇలా కలంకారీ డిజైన్ సూపర్ ఉంది అసలు. వైట్, దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఒక మంచిగా ఒక కలర్ నెక్ కానీ హై నెక్ కానీ పెట్టించుకుంటే మాత్రం ఉంటది చూడండి, అసలు ఎంత అఫిషియల్ గా ఉంటది అంటే అంత బాగుంటది. ఇది కూడా మనకు eleven hundred twelve hundred budget వస్తుంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి మళ్ళీ కూడా. అంటే మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ పోను నైన్ హండ్రెడ్ రూపీస్ అలా వస్తుంది. ఒక్కసారి చూడండి అసలు ఎంత బాగుంది చూడండి అసలు ఈ డిజైన్ కానీ అన్ని కూడా పర్ఫెక్ట్ సింప్లీ సూపర్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు కావాలంటే నేను శాంపుల్ చూపిస్తున్నాను, ఇవన్నీ కావాలంటే మీరు అయితే ఇక్కడ రావాల్సిందే. రాధా గారిని కలిస్తే మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్ అండి, అన్ని కూడా మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ అండి ఇలా చూడండి, సో టస్సర్ పైన ఈ విధంగా మనకు కలంకారీ డిజైన్ టసర్ ఫ్యాబ్రిక్ అండి. టసర్ ఫ్యాబ్రిక్ పైన కలంకారీ డిజైన్ ఇచ్చేసారు. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది, రిచ్ పళ్ళు, సూపర్ అండి. నిజంగా రాధా గారు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటి, అంటే మీరు కలంకారీ తెస్తాం తెస్తాం పెడను పోయాను అన్నారు కానీ ఈ టైప్ కలెక్షన్ నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా నచ్చాయి నాకైతే శారీస్ అన్ని కూడా. I think మీరు కూడా మీకు కూడా ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ లో మీకు చాలా నచ్చిన కలెక్షన్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టస్సర్లోనే ఇందాక చూసాం కదా, అందులోనే కలర్ కలర్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. ఒకసారి చూడండి, ఈ కలర్ లో కూడా ఉన్నాయండి. ఫ్లోరల్ మారుతుంది, బట్ కలర్ చార్ట్ కూడా మారుతుంది అండి, మీకు కలర్ కూడా మారింది. సో నెక్స్ట్ అండి, ఇంకా మంగళగిరిలోనే నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి ఒకసారి. పుట్టికి మా పాపకు బాగా నచ్చిన డిజైన్. ఇది తీసుకొని నాకు మంచిగా లెహంగా డిజైన్ చేయించే అని చెప్పి అడుగుతుంది. చూడండి బాగుందా పుట్టి, ఒకసారి చూడు వేసుకో, సూపర్ కదా అసలు. చూడండి ఎంత బాగున్నాయంటే వెయిట్ లెస్ అన్నీ కూడా. మనం పిల్లలకి లెహంగా డిజైన్ చేయించాలన్నా శారీస్ కైనా కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, ఇలా డిజైన్ వచ్చినటువన్నీ. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి రాధా గారి దగ్గర, మీరైతే షాప్కి వచ్చి చూడండి. సో నెక్స్ట్ అండి, అబ్బా అసలు ఇది ఎంత ఎంత trending ఉందంటే ఈ డిజైన్ వచ్చేటప్పటికి హజరత్ ప్రింట్ అండి. సో రెగ్యులర్ గా క్రేప్ సారీస్ పైన చూసాను నిన్నటి వరకు, ఇప్పుడు పట్టు వాటి పైన అంటే మంగళగిరి ఐటమ్ పైన హజరత్ ప్రింట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఎంత బాగుంది చూడండి అసలు ప్రింట్ అంతా కూడా సూపర్ ఉంది. ఇవన్నీ డైయింగ్ అంతే కదండి, అంతా అంతా డైయింగ్. ఓకే చూడండి ప్రింట్ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా వచ్చేస్తుందండి. సో రిచ్గా ఇలా చూడండి, మీకు హజరత్ ప్రింట్ పైన పట్టు వాల్యూ తెలియలేదు కానీ ఈ ప్లెయిన్ పైన చూస్తుంటే ఈ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది ఎంత స్మూత్ ఎంత ప్యూర్ అయితే ఉందో మీరు ఇక్కడ చూడొచ్చండి. సూపర్ ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఎవ్రీ శారీ అనేది ఒక ఆనిముత్యం అని చెప్పొచ్చు, అలా ఉన్నాయి. నెక్స్ట్ నాకు ఎంతో ఇష్టమైన శారీ ఇది కూడా, అసలు డిజిటల్ ప్రింట్ పైన మంగళగిరి ప్యూర్ పట్టు శారీ. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు సెవెన్ థౌసండ్ అలా ఉంది ఎంఆర్పి. సో డిస్కౌంట్ ఉంటుంది అగైన్. ఇలా చూడండి మొత్తం శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలాగా చూడండి ఎంత బాగుందంటే శారీ, రిచ్గా ఉందండి నిజంగా, చాలా రిచ్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయండి. రెగ్యులర్ గా శారీస్ ఆ శారీస్ ఈ శారీస్ చూసి చూసి విసిగిపోయారు, నేను విసిగిపోయాను యాక్చువల్గా చెప్పాలంటే. బట్ కొత్తగా వచ్చిన ఐటమ్ చూస్తుంటే అతను నాకు అసలు ఎంత బాగా అనిపిస్తుంది. సాఫ్ట్ సిల్క్ పైన కలంకారీ, ఇది కూడా బాగుంటది కదా ఫ్రాక్ కి. ఏది బాగుంటది ఫ్రాక్ నీకు? గ్రీన్ నచ్చిందా? గ్రీన్ అని నచ్చిందండి పాపకి. చూడండి కలంకారీ సారీ మొత్తం సాఫ్ట్ పైన. సో ఇవి కూడా మనకు టూ థౌజండ్ చేంజ్ అలా వచ్చేస్తాయండి డిస్కౌంట్ పోను. ఇలా చూడండి సారీ మొత్తం ఇది కాటన్ వేరే అండి, కాటన్ పైన కలంకారీ వచ్చేది డిజైన్ వేరే, మనకు థౌసండ్ రూపీస్ లోపే వచ్చేస్తాయి. ఇలా మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అంటే పట్టు ఐటమ్ పైన కలంకారీ డిజైన్ అంటే మనము టూ థౌసండ్ రూపీస్ పైన పెట్టుకుంటే మాత్రం అదిరిపోయే కలెక్షన్ డిజైన్స్ దొరుకుతాయండి. అది కూడా ఇక్కడ రీజనబుల్ అండి, ఎందుకంటే వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు ఓన్ కాబట్టి ఇక్కడ సో మీకు రీజనబుల్ ప్రైజెస్ లో కస్టమర్కి అయితే అందిస్తున్నారండి. సో that ఈ దసరా దివాళీకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ లో ఉంది, మనమైతే చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. So guys next so boutique వచ్చామండి మనము. వైష్ణవి డిజైనర్ బొటిక్ అంటే ఖచ్చితంగా మనం బ్లౌజెస్ చూడాల్సిందే. అది కూడా అలాంటి ఇలాంటి బ్లౌజెస్ కాదు, అదిరిపోయే డిజైన్స్ అదిరిపోయే బ్లౌజెస్ తీసుకొచ్చేసాను. సో బేసిక్ గా మనకు పట్టు శారీస్ పైన లైక్ బ్లౌజెస్ అన్ని ఖరాబ్ అవుతుంటాయి. ఆర్ఎల్స్ మనం ఏదైనా డిఫరెంట్ గా డిజైన్ చేయించుకోవాలంటే బ్లౌజెస్ దొరకట్లేదు మనకు, మనం చేయించాలన్నా టైం ఉంటుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ రెడీగా ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన బ్లౌజెస్ బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఇవి బాగా trending ఉన్నాయండి మార్కెట్ లో. So five hundred six hundred rupees నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు మనకి ఇలాంటి డిజైన్స్ లో ఉన్న బ్లౌజెస్ దొరుకుతాయి. సో మనం ఇలాగా మీకు నచ్చిన మీ శారీకి మ్యాచింగ్ ఉన్నది ఏదైనా తీసేసుకొని మ్యాచ్ చేసుకొని ఇక్కడే స్టిచ్చింగ్ ఇచ్చి వెళ్ళినా కూడా with in twenty four hours లో మీకు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఒకవేళ ఈ కంప్యూటర్ వర్క్ అనేది ఎంత రిచ్గా వచ్చింది చూడండి, పని అనేది ఎంత నీట్ గా చేశారనేది మీరు చూడొచ్చు అనమాట. అవుట్ఫిట్ మాత్రం సూపర్ వచ్చింది అసలు. సో గైస్ నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, డిజైన్స్ చూడండి, అన్ని కూడా రెగ్యులర్ గా కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా మనకి ఈ విధంగా బ్లౌజెస్ దొరుకుతాయి. మనం ఇలాగా మ్యాచ్ చేసేసుకొని ఇక్కడ డిజైన్ మనకు బుటిక్ లో కుట్టించుకోవచ్చు అండి. ఇలా ఉంటదండి. సో ఒక్కసారి స్లీవ్స్ చూడండి, అసలు మేడం సూపర్ చేశారు అసలు, నాకు ఎంత బాగా నచ్చుతున్నాయంటే చూడండి. సో టైం వేస్ట్ లేదు మనకు, ఆ డిజైన్ సరిగా రాలేదు, అవుట్పుట్ సరిగా రాలేదు, ఏ డిజైన్ చేయించుకోవాలి అసలు కన్ఫ్యూజ్ అక్కర్లేదు అనమాట. మీ దగ్గర ఎలాంటి సారీ ఉన్నా సరే మ్యాచింగ్ బ్లౌజ్ అనేది సెట్ చేసి ఇస్తారు. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ లో కూడా డిజైన్ కూడా చేసేయడం జరుగుతుందండి. సో ఒక్కసారి చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి అసలు ఇన్ని రోజుల తర్వాత ఒక ఒకే చోట మల్టీ కంటెంట్ చేస్తున్నానండి. శారీస్ సేల్ ఉంది, అలాగే డిజైన్ ఉంది, స్టిచ్చింగ్ ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి. అబ్బా అసలు లేడీస్ కి ఇవి కా లేదు ఇవి వద్దు అనే డిజైన్ అన్ని కూడా అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. ఒక్కసారి చూడండి, ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. సో ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉందండి, గుడ్ ఫ్యాబ్రిక్ పైన మరీ హాఫ్ పట్టు పైన చేస్తున్నారు చాలా మంది. హాఫ్ పట్టు పైన చేస్తున్నప్పుడు అంత ఇంత రిచ్ లుక్ రాదు. ఇంత రిచ్ లుక్ రావాలంటే ఇంత smooth fabric semi raw silk పైన చేస్తే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది చూడండి, అసలు నాకు బాగా నచ్చిన డిజైన్ ఇది. ఒక్కసారి చూడండి, ప్యాటర్న్ వచ్చేటప్పటికి సూపర్ ఉంది. కలర్ కూడా చూడండి, గ్రీన్ పైన. సో మీరు ఏదైనా రెగ్యులర్ గా కాకుండా డిజైనర్ బ్లౌజెస్ చేయించుకోవాలనుకున్నప్పుడు మీరు పిక్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. చూడండి, పింక్ పైన ఇలా చూడండి వర్క్ అంతా కూడా. సో పట్టు శారీస్ లో బ్లౌజెస్ ఖరాబ్ అయి ఉంటాయి, టైట్ అయి ఉంటాయి, లేదా మగ్గం వర్క్ అంతా పాడైపోయి ఉంటుంది. అలాంటప్పుడు మనం పట్టు శారీస్ పక్కన పెట్టలేం, వేలకు వేలు తీసుకున్నప్పుడు ఇలాంటి బ్లౌజెస్ మ్యాచ్ చేయించుకుంటే చేయించుకుంటే మీకు మంచి లుక్ అయితే వస్తాయండి. బ్లౌజ్ చూడండి, బ్లూ పైన ఈ విధంగా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ ఈ పింక్ కూడా నాకు బాగా నచ్చిందండి ఈ డిజైన్. ఒక టైప్ ఆఫ్ కలంకారీ స్టైల్లో కనిపిస్తుంది. మొత్తం ఇది ముడి కుట్టు వేశారు అంతా కూడా చాలా బాగుంది అసలు. వావ్, ఇది చూడండి బ్లౌజెస్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. సో నెక్స్ట్ అండి ఇలా చూడండి బటర్ఫ్లై డిజైన్ చూడండి. స్కిన్ కలర్ ఆల్మోస్ట్ అన్నిటికీ మల్టీపర్పస్ కింద మ్యాచ్ అయిపోతుంది, ఎందుకంటే గ్రీన్ రెడ్ ఉంది, బ్లాక్ ఉంది దీంట్లో, అలాగే స్కిన్ కలర్ కాబట్టి ఏ శారీకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది అండి ఈ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ అండి మంచి బ్లూ పైన ఈ విధంగా ఫ్లవర్ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఒక్కొక్కటి. జస్ట్ శాంపుల్కి అయితే చూపిస్తున్నాను మీకు. సో మీరు ఇంకా చూడాలంటే మాత్రం రాధా గారిని అయితే కాంటాక్ట్ అవ్వాల్సిందే. వైష్ణవి డిజైనర్స్ అండ్ బొటిక్ అంటే రామ్నగర్ లో షాపు, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. సో నచ్చిన డిజైన్స్ మీరు ఏ థాట్ లైక్ మేడం మీరు అనుకుంటున్నా నాకు ఇలాంటి అవుట్పుట్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కలవండి. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో మీరు అనుకున్న దానికంటే కూడా డబల్ టైం రెట్టింపు అవుట్పుట్ అయితే మీకు వస్తుందండి. నిజంగా ట్రస్ట్ మీ, అంత బాగా చేస్తారు డిజైన్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయండి. సో అంటే మీకు ఫ్రీ సైజ్ వరకు మనకు ప్రిఫర్ చేసుకోవచ్చు. అంటే ఎల్ ఎక్సెల్ ఫ్రీ సైజ్ వరకు ఈ బ్లౌజెస్ వస్తాయండి. రెడీమేడ్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా మీకు మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. ఒకసారి చూడండి, మొత్తం ఇలా మొత్తం వర్క్ చూడండి. ఇట్లా స్లీవ్స్ దగ్గర నుంచి స్లీవ్స్ దగ్గర కూడా చూడండి వర్క్ ఒకసారి డిఫరెంట్ అండి. సో మార్కెట్లో యాక్చువల్గా మనం ఎక్కడైనా హోల్సేలర్స్ దగ్గర రెడీమేడ్ బ్లౌజెస్ తెచ్చేసి మనం అమ్మితే మనకి ఇలాంటి అవుట్పుట్ రాదండి. సో వీళ్ళు దగ్గరుండి వీళ్ళు బొటిక్లో చేయించి మరి అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ ట్రెండింగ్లో ఉన్నాయి, వాళ్ళకి ఎలా ఇవ్వాలి అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు. ఇవి కూడా మనకు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ఇలాంటి కలంకారీ సో ఫ్లోరల్లో కానివ్వండి, కలంకారీ ఫ్లోరల్ వచ్చేసింది, బ్యాక్ సైడ్ వచ్చేసి కలంకారీ చూడండి. బా అసలు చూడండి, మనం స్టిచ్ చేయించాలంటే ఖచ్చితంగా దీనికి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటాడండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది. బట్ కాకపోతే వీళ్ళే ఫ్యాబ్రిక్ తీసి స్టిచ్చింగ్ చేయించేసి మీకు అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇవ్వడం జరుగుతుంది. మీరు ట్రయల్ చేసి మరి చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి స్లీవ్స్ కూడా ఎంత బాగుంది అసలు. నాకు మాత్రం బాగా నచ్చాయి, చాలా బాగా నచ్చాయి అన్ని కూడా. ఇలా చూడండి కటింగ్ ప్రిన్సెస్ కట్ కానివ్వండి, ఇలాగా చిన్న చిన్న వర్క్ నార్మల్ బ్లౌజ్ కానీ ఇట్లా మొత్తం కాంతా వర్క్ చేసిన డిజైన్స్. అలాగే మీకు బ్లౌజ్ బ్యాక్ సైడ్ చూడండి అసలు ఏంటి మేడం ఈ డిజైన్స్ ఏంటి మేడం ఎంత బాగున్నాయి అసలు, సూపర్ ఉన్నాయి చూడండి అసలు కలెక్షన్స్ అన్ని కూడా. కలంకారీ అండి, కలంకారీ పైన ఈ విధంగా మనకు అగైన్ స్లీవ్స్ డిఫరెంట్ గా ఇచ్చారండి. వావ్ వావ్ సూపర్ ఉన్నాయి అసలు అన్ని కూడా. ఆన్లైన్ కావాలన్న వాళ్ళు కూడా ఈ బ్లౌజెస్ ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎల్ ఎక్స్ఎల్ ఉంటాయి, ఆన్లైన్ కూడా చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు. లోకల్ వాళ్ళే కాదు నాన్ లోకల్ వాళ్ళకి కూడా మీకు ఈ బడ్జెట్ లో కావాలంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ కూడా చెప్పండి, మేడం చెప్తాను కావాలంటే ఆన్లైన్ చేయమని. సో చూడండి ఈ విధంగా, సో మొత్తం మల్మల్ కాటన్ పైన ఈ విధంగా చూడండి, విత్ లైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ అసలు చెప్పే అవసరం లేదు. ఇది చూడండి ఫినిషింగ్ సూపర్ ఉందండి అసలు, స్టిచ్చింగ్ కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ up to fifteen hundred eighteen hundred వరకు ఉన్నాయండి బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్. ఇలా చూడండి మొత్తం కాలర్ నెక్ సింపుల్. ఇప్పుడు అన్ని కూడా ట్రెండీ ఐటమ్స్ అండి, ఏది రెగ్యులర్ బ్లౌజ్ లేదు చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఏది రెగ్యులర్ గా మీకు అనిపించట్లేదు, అన్ని కూడా different different boutique style designs తో చేసిన బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా. ఇది చూడండి నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది చూడండి. ఇది నార్మల్ బ్లౌజ్ లో కూడా ఈ స్లీవ్స్ దగ్గర కొంచెం చేయడము, ఏదో significance, back side patch work పెట్టడం, ప్యాచ్ వర్క్ పైన మన ఎంబ్రాయిడరీ వచ్చేట్టు క్రియేట్ చేయడము, మంచి క్రియేటివిటీతో చేస్తున్నారండి. కలంకారీ పైన కూడా మనకి ఈ విధంగా డిఫరెంట్ ఫ్లవర్స్ తో అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి మొత్తం అంతా కూడా. సో బాడీ పార్ట్ వచ్చేటప్పటికి కొన్ని క్రాస్ కటింగ్ బ్లౌజెస్ వచ్చాయి, కొన్ని ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజెస్ వచ్చాయి. మీకు కావాల్సింది తీసుకోవచ్చండి. ఇలా ఇది cross cutting blouse raw silk పైన చేసింది. ఇలా మొత్తం స్లీవ్స్కి ఇలాగ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్. అలాగే మీకు బ్యాక్ సైడ్ చూస్తే ఇలా అండి చూడండి ఎంత బాగున్నాయి చూడండి అసలు సూపర్ ఉన్నాయండి అన్ని కూడా డిజైన్స్. ఇలా చూడండి మంచి లెనిన్ అండి, లెనిన్ పైన ఇది చూడండి డిజైన్ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా సూపర్ ఉన్నాయి అబ్బా. లెనిన్ శారీస్, కాటన్ శారీస్ కట్టే వాళ్ళకి ఈ మ్యాచింగ్ చాలా బాగుంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ శారీస్ వచ్చినప్పుడు మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా ప్రింటెడ్ వర్క్ పైన కూడా మనకి ఇట్లా మగ్గం వర్క్ ఇచ్చి హైలైట్ చేస్తారు, మీరు చూడొచ్చండి. ఇలా చూడండి, బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి. అసలు ఏంటండి డిజైన్స్ చూడండి ఒకసారి, ఎంత బాగున్నాయి చూడండి అసలు డిజైన్స్. ఇది నచ్చలేదు, ఇది నచ్చింది అని చెప్పుకోవడానికి మీకు ఏదైనా ఒక పీస్ అయినా దొరికిందేమో చెప్పండి. అసలు అన్ని పీసెస్ నచ్చుతున్నాయి, అన్ని పీసెస్ నచ్చుతుంది, నచ్చలేదు అని చెప్పడానికి ఒక పీస్ కూడా లేదు ఇక్కడ. అన్ని బాగున్నాయండి. ఇది చూడండి కలంకారీలో సూపర్ అసలు ఇవన్నీ. అండ్ వర్క్ అండి, వర్క్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి ఈ రుచులకు ఈ అవుట్పుట్ అయితే వస్తుంది. ఇలా చూడండి ఎంత బాగున్నాయి అసలు. నెక్స్ట్ అండి రెగ్యులర్ బ్లౌజెస్లో కాటన్లో మనకి ఈ విధంగా ఇందాక వేరే కలర్ చూసాం, అందులో నీకు నెక్స్ట్ కలర్ ఇది. సో చూడండి, సో జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను. సో ఇంకా చాలా ఉన్నాయండి మొత్తం ఇదంతా కూడా. సో ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ అండి. మగ్గం వర్క్ లో కూడా బొటి బొటిక్ వాళ్ళు కాబట్టి ఇది వచ్చి సేల్ కేం కాదు బ్లౌజ్, ఇది జస్ట్ కొన్ని కస్టమర్ శాంపుల్స్ అయితే ఉన్నాయి చూపిస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కదా, డిఫరెంట్ గా మన బీడ్స్ అవి ఇవి పెట్టామంటే కొన్ని రోజులు కలర్ షేడ్ అవ్వడము, లేకపోతే మీకు అవి షైనింగ్ అనేది మిస్ అయిపోతుంటాయి. అయితే చూడండి ఫైన్ వర్క్ తో ఇలా మగ్గం వర్క్ తో ఏ మాత్రం బీడ్స్ వాడుకోకుండా మొత్తం అంతా కూడా ఎంత రిచ్ గా చేయించాడు చూడండి ఒకసారి. ఇలా ఇవి కస్టమర్ బ్లౌజెస్ అండి, పెళ్లి పెళ్లి కూతురి బ్లౌజెస్. సో శాంపుల్ చూపిస్తున్నాం, మీరు కూడా ఇలా డిజైన్ చేయించుకోవచ్చు అండి. అన్ని కూడా సూపర్ ఉంటాయి అసలు. ఇలా చూడండి, స్టిచ్చింగ్ వీళ్ళదే, కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్ అన్ని చేయిస్తారు. ఇవే కాకుండా బ్లౌజ్ మేము లైక్ కుట్టించే లైక్ టైం లేదు అనుకున్న వాళ్ళకి రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇది కాదు మాకు రెడీగా ఏదైనా క్లాత్ దొరుకుతుందా, డిజైనర్ క్లాత్ మేము స్టిచ్చింగ్ చేయించుకునేస్తామంటే అలాంటి వాళ్ళకి కూడా క్లాత్ అనేది వీళ్ళ దగ్గర ఉందండి. రెగ్యులర్ గా పిల్లలకి ఫ్రాక్స్ కానివ్వండి అండ్ టాప్స్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కలంకారీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. సో వీళ్ళు బొటిక్ కాబట్టి ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడే మనం సెలెక్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది ఇవ్వచ్చండి. ఆల్ టుగెదర్ ఒకే చోట అన్ని మంచి విషయాలు ఒకే చోట ఉంటే ఎలా అనిపిస్తుంది మనకు, అలాంటి సూపర్ సూపర్ కలెక్షన్ నేను చూపించాను. కలంకారీ పెండన్ కలంకారీ కాకుండా మంగళగిరి కాకోకుండా వాటిపైన కోటా పైన మనం కలంకారీ డిజైన్ సూపర్ ఉన్న శారీస్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవే కాకుండా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయండి. అవి కూడా వీళ్ళ దగ్గరకు వస్తే మీరు చూపిస్తారు. ఇంకొకటి నాకు బాగా ఎక్కువ నచ్చింది ఏంటంటే అన్ని నచ్చాయి స్టార్టింగ్ నుంచి కూడా, బట్ ఈ బ్లౌజెస్ మాత్రం సూపర్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. I think ఇది ఎక్సెల్ అనుకున్నా కానీ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. క్లాత్ లోపల ఉంది, మార్జిన్స్ ఉన్నాయి కాబట్టి మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. టూ ఎక్స్ఎల్ వరకు వరకు మనం ట్రై చేయొచ్చు అండి ఈ బ్లౌజెస్ ని. సూపర్ గా మిస్ చేయొద్దు. అలాగే ఈ అడ్రస్ వచ్చేటప్పటికి మనకు రామ్నగర్ అండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. చాలా ఈజీ అడ్రస్. పయావుల కేశవులు గారు ఉన్నారు కదా, ఇంటి పక్కన ఇల్లే అనమాట వీళ్ళది. సో స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసుకుని వెళ్ళండి. మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దు. Thank you so much. అలానే పొద్దు పొద్దున్న ఇంత మంచి కలెక్షన్ మీకు చూపించినందుకు నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye guys.